మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ నెల మూడో తేదీన నెల్లూరు పర్యటించున్నారు. జగన్ పర్యటనకి కొన్ని ఆంక్షలు విధించారు పోలీసులు. వంద మందితోనే వెళ్ళాలి, అంతకు మించి వెళ్తాకి వీల్లేదని. జగన్ అనే వ్యక్తి ఓ మాజీ ముఖ్యమంత్రి, ఓ పార్టీ అధినేత. ఆయన రోడ్డుపైకి వచ్చాడంటే ఆటోమేటిక్గా ఆయనపై అభిమానం కలిగిన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, భారీ ఎత్తున అయితే తరలి వస్తారు. ఎందుకంటే గతంలో జరిగిన పొదిలి పర్యటన, తెనాలి పర్యటన, ఇటీవల జరిగిన రెంటపాళ్ల పర్యటన తీసుకుంటే మనం జనం ఎంత కట్టడి చేసినా ఆయన శ్రీ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు పొలాల గట్ల మీద నుంచి కూడా వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూసాం. అన్ని క్లిప్పింగ్స్ వీడియోలో వీడియో టీవీలో ప్లే అయ్యాయి. రేపు నెల్లూరు పర్యటన కూడా జగన్కు వంద మందితో వెళ్ళాలి అనేటువంటి ఆంక్షలు విధించారు పోలీసులు. అది సాధ్యపడే పనైనా? జగన్ పిలుస్తాడా, నా వెంట మీరు రండి, మీరు లేకపోతే నేను వెళ్ళలేనని చెప్పిన కార్యకర్తల శ్రేణుల్ని జగన్ అయితే పిలవడు. కానీ జగన్పై ఉన్న అభిమానంతో ఖచ్చితంగా ఒక సునామీలాగా ఆయన అభిమానులు, కార్యకర్తలు అయితే తరలివస్తారు. వారందరినీ కట్టడి చేయాల్సిన బాధ్యత పోలీసులపైనే ఉంటుంది. వంద మందే రావాలి అంటే ఆంక్షలు విధిస్తే మరి పార్టీ నేతలు, కీలకమైనటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారు వారి జన సమీకరణ చేసినా చేయకపోయినా కొంత ప్రభుత్వంపై వ్యతిరేకత కావచ్చు, జగన్పై ఉన్న అభిమానం కావచ్చు, జనం ప్రజలైతే తరలివచ్చే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఇదే సందర్భంలో నెల్లూరులో అక్కడ ఉన్నటువంటి టీడీపీ నేతలు జగన్ హెలి హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేదానికి ప్లేస్ ఇవ్వకుండా చేశారనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. ఎంతవరకు అడ్డుకుంటారు ఎవరినైనా? ప్రజల అభిమానం ఉన్న నేతని ఎవరు అడ్డుకున్నా అతను చేయాలనుకున్నది చేస్తే ఖచ్చితంగా. ఇదే చెప్పాడు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూడో తేదీ, జూలై మూడో తేదీ అంటే రేపు మూడో తేదీన జగన్ ఖచ్చితంగా నెల్లూరు వచ్చి తీరుతారు, కాకాణి గోవర్ధన్ రెడ్డి పరామర్శించి తీరుతారు అని చెప్పారు. అంటే జగన్ పర్యటనలు కావాలని ప్రభుత్వం ఎందుకు అడ్డుకుంటుంది అంటే జగన్ పర్యటనలకి ప్రజాదరణ చూసి జనంలో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది అనేటువంటి నింద పడకుండా, ప్రభుత్వంపై వ్యతిరేకతను బహిర్గతం కాకుండా కాపాడుకోవడానికి జగన్ పర్యటనలు అడ్డుకుంటుందా అంటూ వైసీపీ నేతలే ప్రశ్నిస్తున్నారు. అంటే జగన్ తన పర్యటన తాను చేసుకుంటే ప్రభుత్వం ఎందుకు ఫ్రీగా వదిలేయటం లేదు? గతంలో పవన్ కళ్యాణ్ తీసుకుంటే ఎప్పటికీ సభకు వచ్చినటువంటి సందర్భంలో కారు టాపుపై కూర్చొని చేతులు ఊపుతూ ఒక సినిమా చిత్రీకరణకు వచ్చినట్టు భారీ ర్యాలీతో ఆ రోడ్డు హైవే అంతా బ్లాక్ చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు పర్యటనలో కూడా అంతే, భారీ స్థాయిలో ఆయన అభిమానులు, కార్యకర్తలు వచ్చిన పరిస్థితి ఉంది. అప్పట్లో ముఖ్యమంత్రిగా జగనే ఉన్నారు. అయితే ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఏ రాజకీయ పార్టీ నేతపై ఉన్న అభిమానంతో వారి కార్యకర్తలు భారీగా తరలి వస్తారు. ఇది ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా జరిగేటువంటి యథావిధి ప్రక్రియ. ఇక్కడ జగన్కి వంద మంది రావాలంటే అడ్డుకోవడంతో అడ్డుకోవడం అదొక పెద్ద దానిలో ఒక పెద్ద ఆలోచన దాగుందా అనేటువంటి అనుమానాన్ని వైసీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఎట్లయినా జగన్పై కేసులు నమోదు చేయాలి, జగన్ చుట్టూ ఉన్న కోటరీపై కూడా కేసులు నమోదు చేసి వారిని భయపెట్టాలి, అందుకే ఈ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది, పోలీసులతో వ్యవహరింపజేస్తుందంటూ వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఎందుకంటే జగన్పై రెంటపాళ్ల పర్యటనలో కేసు నమోదు చేశారు. కారు కింద సింగయ్య పడి మృతి చెందాడు, కోర్టు స్టే విధించింది. సేమ్ రేపు నెల్లూరులో కూడా జగన్ వంద మంది రావాలని మేము ఆంక్షలు విధించాము, కానీ జగన్ నిబంధనలు ఎవరు ఉల్లంఘించి పర్యటన కొనసాగించారు కాబట్టి జగన్పై, జగన్ వెనక వెళ్ళిన నేతలపై మళ్ళీ కేసులు నమోదు చేస్తారు. అంటే ఈ విధంగా జగన్ ఎక్కడికి వెళ్ళినా ఈ కేసులు నమోదు చేయటం, జగన్ వెంట వెళ్ళిన నేతలపై కేసులు నమోదు చేయటం, అంటే కేడర్ని భయపెట్టడం కోసం పోలీసు కేసుల్ని ఆయుధంగా ఉపయోగించుకుంటున్నారా అనేటువంటి అనుమానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు లేవనెత్తుతున్నారు. ఎన్ని కేసులు నమోదు చేసినా జగన్ వెంట నడిచేదని కూడా వాళ్ళు స్పష్టం చేస్తారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వమే కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, అందులో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణే కావచ్చు, ఎవరైనా జగన్ పర్యటనల్ని చేసుకుని ఇస్తూ అతని పర్యటన అతను చేసుకునివ్వండి, అతను కల్పించాల్సిన భద్రత కల్పించిందని ఫ్రీగా వదిలేస్తే ఏ విధమైన కేసులు నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలా కాకుండా లేని ఆంక్షలను పెట్టి వాళ్ళ వెంట వెళ్ళినటువంటి కేడర్పై కావచ్చు, ఈ జగన్పై కావచ్చు, ఇట్లాంటి కేసులు నమోదు చేసి ఇవన్నీ కూడా అసలు ఉన్న ఇబ్బందులన్నీ కూడా పక్కన పెట్టి, అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో, చాలామంది చాలా సమస్యలతో సతమతమవుతున్నారు. జగన్ జగన్ని ఒక్కనే టార్గెట్ చేసుకొని జగన్ కోసం ఈ జగన్ పైన కాన్సన్ట్రేషన్ చేసి మిగతావన్నీ పక్కన పెట్టేయటం కూడా సమంజసం కాదు అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం నెల్లూరు పర్యటనలో ఎన్ని కేసులు నమోదు చేస్తుంది, జగన్పై కేసు నమోదు చేస్తుందా, మరోసారి జగన్ని ఎట్లయినా విచారించాలి లేదా పోలీస్ కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, పోలీస్ కేసు నమోదు చేసి అనే రీతిలో వ్యవహరిస్తుందా, అలాగే జగన్ వెంట వెళ్ళిన నేతలపై ఎన్ని కేసులు నమోదు చేస్తుంది, రేపు నెల్లూరు పర్యటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కేసులు ఎదుర్కోబోతుంది, పోలీసులు ఎన్ని కేసులు నమోదు చేస్తారనేది కూడా అంతటా ఆసక్తికరంగా ఉందని చెప్పుకోవాలి. చూద్దాం మరి పోలీసులు జగన్ పర్యటనపై ఆంక్షలు విధించారు. అట్లాగే అక్కడ హెలికాప్టర్ దిగటానికి వీల్లేదు, జగన్ని రానివ్వమంటున్నారు. జగన్ రోడ్డు మార్గాన్ని కానీ బయలుదేరితే హెలికాప్టర్లు వెళ్తేనే జన సునామీ ఎలా ఉంటుందని చెప్పని నేతలు చెప్తున్నారు. ఇదే జగన్ తాడేపల్లి ఇంటి దగ్గర నుంచి తన కాన్వాయ్లో రోడ్డు మార్గాన్ని బయలుదేరితే ఇక ఆ రోడ్లన్నీ ఎంత ఎంత బ్లాక్ అవుతాయో మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా తాడేపల్లి స్టార్ట్ అయ్యేటప్పుడే తన వెనక వచ్చే వాహన శ్రేణిని పోలీసులు కంట్రోల్ చేయడం కష్టమవుతుంది. అటువంటిది అక్కడ హెలీప్యాడ్ ఇవ్వటానికి కూడా అడ్డంకులు సృష్టిస్తున్నారంటే ఇది మరి ప్రభుత్వం పునరాలోచించుకోవాల్సినంత అవసరం కూడా ఉందని చెప్పినది వైసీపీ శ్రేణులే చెప్తున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, జగన్ పర్యటనపై ఎన్ని ఆంక్షలు విధిస్తుంది, ఎన్ని కేసులు నమోదు చేస్తుంది, వీటిపై కోర్టులో ఎన్ని విచారణలు జరుగుతాయి కూడా మనం చూడాల్సి ఉంది.